సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. తండ్రి, ఈ ప్రాంతాలలో కొన్ని స్థలాలకు వెళ్ళి నీ వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాను. ఎంతోమంది బిడ్డలు ప్రభా కన్నీరు కారుస్తూ ఉన్నారు, సత్యమేమిటో తెలుసుకుంటూ ఉన్నారు. దయచేసి మీకు సమీపస్తులుగా బిడ్డలు రావటానికి మీరు కృప చూపెట్టారు. మీరెంతైనా నమ్మదగిన దేవుడు, మీరు కనికరాన్ని చూపెట్టండి. అద్భుతములు ఆశ్చర్యాలు చేసే దేవుడు తండ్రి, ఒక గొప్ప అద్భుతం తండ్రి ప్రతి వారి జీవితంలో చేయమని ప్రార్థిస్తున్నాను. నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ఒక పాపి మారుమనసు పొందితే పరలోకం సంతోషిస్తుందని, పరలోకంలో ఉన్న దూతలు సంతోషిస్తారని వాక్యము సెలవిస్తుంది. ఆ అద్భుతము ఈ ప్రాంతాలలో ఉన్న బిడ్డల మధ్యన మీరు జరిగించండి. ఎంతోమంది బిడ్డలు ప్రభ ఈ డలాస్ ప్రాంతంలో తెలుగు బిడ్డలు తండ్రి కొన్ని వేల మంది ఉన్నారు. ఆ బిడ్డలకు రక్షణ దయచేయండి. ఎంతో భక్తి పరులు ఉన్నారు, ఎంతోమంది నీతి పరులు ఉన్నారు, ఎంతోమంది నీ కొరకు ఏదో చేయాలని ఒక మంచి సమర్పణ కలిగిన బిడ్డలు కూడా ఉన్నారు. ఆ బిడ్డలందరినీ బలపరచండి, వారి కుటుంబాల్ని, వారి పిల్లల్ని బలపరచండి. వారి ద్వారా ఇంకను అనేకులు మార్పు చెందుటకు కృప చూపెట్టండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఆగస్టు మాసం పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆ కాలమందు బబులోను రాజును బలదాను కుమారుడు నైన బెరోదక్బలదాను హిజ్కియా రోగి అయి ఉండిన సంగతి విని పత్రికలను కానుకను అతని యొద్దకు పంపగా, హిజ్కియా దూతలు వచ్చిన మాట విని వారిని లోపలికి పిలిచాడు. లోపలికి రప్పించి తన నగరునందు ఏమి రాజ్యమందేమి కలిగిన సమస్తము సమస్త వస్తువులలో దేనిని మరుగు చేయక తన పదార్థములు గల కొట్టును, వెండి బంగారములను, గంధవర్గములను, పరిమళ తైలములను, ఆయుధశాలను, తన పదార్థములలోనున్న సమస్తమును వారికి చూపించాడు. పిమ్మట ప్రవక్త అయిన యెషయా రాజైన హిజ్కియా యొద్దకు వచ్చి, ఆ మనుష్యులు ఏమనిరి, నీ యొద్దకు ఎక్కడ నుండి వచ్చిరి అని అడుగగా, హిజ్కియా బబులోను దూరదేశము నుండి వారు వచ్చి ఉన్నారని చెప్పాడు. ప్రియులరా, గమనించాలి, దేవుని వాక్యంలో చెప్పబడిన మాట. దేవుని ఎదుట కన్నీళ్లతో ప్రార్థన చేసిన హిజ్కియా ఒక ప్రభుల వారు అతని ప్రార్థన ఆలకించి అతని కన్నీటిని చూచి ప్రవక్త అయిన యెషయా ద్వారా అతనికి ఆరోగ్యం వస్తుంది, ఆయుష్ కూడా పెంచుతానని చెప్పాడు. ఇప్పుడు ప్రభు చెప్పిన మాట మీద నమ్మకం లేక అనుమానించాడు, నాకు ఏదైనా ఒక సూచన కావాలి అని. దేవుడు చెప్పిన మాట మీద అనుమానం కలిగి ఉంటే ఇప్పుడు సూచన చూపెట్టాడు. సూచన తరువాత వాక్యం సెలవిస్తుంది, అనుమానము అనేది ఒక వ్యక్తిలో ప్రవేశిస్తే అతనికి దేవునితో ఉన్నటువంటి ఆ చక్కటి సంబంధం ఎంత దిగజారడం ప్రారంభిస్తుందో మీరు గమనించాలి. ఆయన వద్దకు బబులోను దేశపు రాజు దూతలు వచ్చారు. ఆ రాజు పంపాడు బబులోను దేశపు రాజుకి, ప్రియులారా, ఈయన రోగి అయి ఉన్నాడని వర్తమానం తెలిసిన తరువాత ఆయన పత్రికలను, తరువాత కానుకలను అతని యొద్దకు పంపాడు. హిజ్కియా ఆ దూతల్ని లోపలికి రప్పించి తగ నగరులందేమి రాజ్యమందేమి కలిగిన సమస్త వస్తువులను, పదార్థములను, వెండి, బంగారు, గంధవర్గాలు, తైల ఆయ తైలములు, పరిమళ తైలాలు, ఆయుధశాలలో ఉన్న పదార్థములన్నింటినీ వారికి చూపించాడు. ప్రియులరా, గమనించాలి. ప్రవక్త అడిగాడు, ఎవరు వీళ్ళు, ఎందుకు వచ్చారని. హిజ్కియా అంటున్నాడు, ఆ మనుషులు ఏమనిరి అని అడిగితే, నీ వద్దకు ఎక్కడ నుండి వచ్చిరంటే అతడు అంటున్నాడు, హిజ్కియా బబులోనులో బబులోనులో నుండి దూరం నుండి వారు వచ్చి ఉన్నారని చెప్పాడు.
ప్రియులారా, గమనించాలి. తనకు కీడు కలిగించేటటువంటి వారు పత్రికలు, ఆ తరువాత కొన్ని కానుకలు తీసుకొచ్చి ఇచ్చారు. ఈ బబులోను దేశం నుండి వచ్చిన దూతల్ని లోపలికి తీసుకొని వచ్చాడు. ప్రియులారా, గమనించాలి. తన ఇంటిలోనూ తన ఆ తనకున్నటువంటి కోశాగారము ప్రతి ఒక్కటి చూపెట్టాడు ఆయన. ప్రియులారా, గమనించాలి. అనుమానం అనేది ఒక వ్యక్తిలో ఉంటే బబులోను బబులోను రాజు ఇతనికి శత్రువే. బబులోను రాజు ఇతనికి శత్రువు. అనుమానం అనేది ఒక వ్యక్తిలో ప్రవేశిస్తే శత్రువుకి నీకు కలిగిన సమస్తాన్ని చూపెట్టడం ప్రారంభిస్తావు. ఎన్నో పర్యాయాలు నీకు కలిగి ఉన్న దాన్ని జాగ్రత్తగా నువ్వు భద్రం చేసుకోవాలి. ఈ విషయాన్ని గమనించాలి. నీ ఈ విధంగా నీకున్న దాన్ని జాగ్రత్తగా భద్రం చేసుకోవాలి. ఎప్పుడూ దానికి బయ దాన్ని బయట పెట్టకూడదు. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా నీవేం కలిగి ఉన్నావో, నీ సంపద కానీ లేకపోతే నీకున్న కలిమి బలము ప్రతి ఒక్కటి ఇంకొకటికి మనము చూపెట్టకూడదు. అవన్నీ దేవుడిచ్చినవి. దేవుడిచ్చినవి మనము చూపెడితే సాతానుడు ఊరుకోడు. ఏదో ఒక్క రీతిగా దాన్ని ఖాళీ చేయటానికి ప్రయత్నము చేస్తాడు. మొదట లోపలికి వారిని ప్రవేశింపనివ్వకూడదు. ప్రియులారా, గమనించాలి. ఎన్నో పర్యాయాలు మన జీవితంలోనికి ఎవరెవరినో ప్రవేశపెడతాం. నా లోపల దేవుడు ఉండాలి, నా లోపల నమ్మకం ఉండాలి, నా లోపల పరిశుద్ధత ఉండాలి, నా లోపల దేవుడి మీద పరిపూర్ణమైన విశ్వాసము ఉండాలి. అటువంటి స్థలములోనికి దూరదేశం నుండి, దూర ప్రాంతం నుండి వచ్చారని చెప్పి వారిని లోపలికి తీసుకొని వచ్చి తనకు కలిగిన సమస్తాన్ని చూపెట్టాడు. ప్రవక్త అంటున్నాడు, ఎవరు వీళ్ళు, ఎందుకు వచ్చారు అని అడిగితే వారు దూరం నుండి వచ్చారు, బబులోను దేశం నుండి వారు వచ్చి ఉన్నారని చెప్పాడు. నీ ఇంటిలో వారు ఏమేమి చూచిరని అతడు అడగగా, హిజ్కియా నా పదార్థములలో దేనిని మరుగు చేయక నా ఇంటిలోనున్న సమస్తమును నేను వారికి చూపించి ఉన్నానని చెప్పాడు. అంతటా యెషయా హిజ్కియాతో ఇట్లన్నాడు, యెహోవా సెలవిచ్చిన మాట వినుము. వచ్చు దినములలో ఏమీయు మిగలకుండా నీ నగరునందున్న సమస్తమును నేటి వరకు నీ పితరులు సమకూర్చి దాచిపెట్టినదంతయు బబులోను పట్టణమునకు ఎత్తుకుని పోబడును. యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు నీ గర్భమందు పుట్టిన నీ పుత్ర సంతును బబులోను రాజు నగరునందు నపుంసకులుగా చేయుట చేయుటకై వారిని తీసుకొని పోతాడు. అందుకు హిజ్కియా, నీవు తెలియజేసిన యెహోవా ఆజ్ఞ చొప్పున జరుగుట మేలే. నా దినములలో సమాధానము సత్యము కలిగిన ఎడల మేలే గదా అని యెషయాతో అన్నాడు. ప్రియులారా, గమనించాలి, మనకున్నది ఎప్పుడు కూడా ఎవరికీ చూపెట్టకూడదు. మనం చేసేది ఎప్పుడు కూడా ఎవరికీ చెప్పనూకూడదు. ప్రభువుకి మాత్రమే చెప్పాలి, ప్రభువుకి మాత్రమే చూపెట్టాలి. ప్రియులారా, గమనించాలి, ఏ ఆర్భాటాలు ఏ హంగులు మనకి ఉండకూడదు. సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంత చెప్తున్నాను, చాలామంది వారు తమకున్నదంతా కూడా ఇదిగో ప్రజలకు తెలియాలి అని, లేకపోతే నాకున్న సంపద ప్రజలకు తెలియాలి అని ఆర్భాటాలు చేస్తారు. నాకున్న వరాలు తెలియాలి, నాకున్న తలాంతులు తెలియాలని ఆర్భాటాలు చేస్తూ ఉంటారు. ఆ కారణాన సాతానుడు ఏదో ఒక్క రోజున మన దగ్గరికి వచ్చి వాటిని అన్నింటిని కూడా తీసుకొని వెళ్ళిపోతాడు. విచారకరమైన సమాచారం, మీ పితరులు కూడబెట్టినదంతా కూడా ఈ బబులోన్ రాజు తీసుకెళ్ళిపోతాడు. నీ కడుపున పుట్టిన పుత్ర సంతానమును బబులోన్ రాజు తీసుకెళ్ళి వాని తన నగరులో నపుంసకులునుగా చేసేస్తాడు. ఇంత చెప్తే ఏమంటున్నాడు తెలుసా హిజ్కియా? నా కాలమందు ఆ రీతిగా జరగదు కదా, నా దినములలో సమాధానము సత్యము కలిగిన ఎడల మేలే కదా అని యెషయాతో అన్నాడు. హిజ్కియా చేసిన ప్రియులారా, ఆ మాటలు ఎంత విచిత్రమో చూడు. నేను బ్రతికిన దినాల్లో బాగుంటాను, నా తర్వాత ఏమైనా పర్వాలేదని. ప్రియులారా, హిజ్కియా కొంతకాలము బ్రతికాడు. ఆయన కొలను త్రవ్వించి కాలువలు వేయించి పట్టణంలోనికి నీళ్లు రప్పించిన దానిని గూర్చియు యూదారాజుల వృత్తాంత గ్రంథమందు వ్రాయబడి హిజ్కియా తన పితరులతో కూడా నిద్రించి చనిపోయాడు. ఆయన కుమారుడైన మనష్షే రాజయ్యాడు. వింటున్న దైవ జనాంగమా, ఈ రీతిగా హిజ్కియా జీవితము ముగిసిపోయాది. అనుమానము మంచిది కాదు. ఆమేన్.